మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో జోరందుకున్న బిజెపి ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడంగల్ నియోజకవర్గం ఎక్కమేడు మన్నాపూర్ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలను పలకరించిన డికే అరుణ ఉపాధి పనులు చేసే ప్రాంతానికి వెళ్లి కూలీలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న డీకే ఉపాధి హామీ కూలీల కష్టం చూసి మోదీ కూలీ మూడు వందల పది పెంచారని మంచి చేస్తున్న మోడీని ఆశీర్వదించి కమలపు గుర్తుకు ఓటు వెయ్యాలని కోరారు కలిసిన అనంతరం కొడంగల్ నియోజకవర్గంలో జోరుగా బీజేపీ లోక్సభ ఎన్నికల ప్రచారం సాగింది ర్యాలీలో ఆమె మాట్లాడుతూ ఈ దేశానికి మోదీ పాలనే శ్రీరామ రక్ష అంటూ హిందూ ధర్మం బతకాలంటే మోదీ మరోసారి ప్రధాని కావాలని ఈ దేశం కోసం మోదీని మీ పాలమూరు కోసం అరుణమ్మను గెలిపించాలని ఆమె కోరింది కాబట్టి పొద్దున లైన్ కట్టి ప్రతి ఒక్కరు కూడా కమలం కమలంపు గుర్తుకు ఓట్లేయాలి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన బియ్యం ఉన్నాయా లేదా మనం లేదా నరేంద్ర మోదీ గారు ఇచ్చిన టీకాలు తీసుకున్నామా లేదా నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఉపాధి హామీ కూలి పనులు ఈరోజు మనకు అంటే కరువు కష్టం పని లేనప్పుడే కదా మనకు ఉపాధి పనులు ఈరోజు నరేంద్ర మోదీ గారు ఆ కూలీ పనులు కూడా పెంచిండు మూడు వందల పది రూపాయలు చేసిండు మన ఒకటో తారీఖు నుంచి మీరు చేసిన పనికి లెక్క మూడు వందల పది లెక్క చేసి ఇస్తారు వాళ్ళు కాబట్టి అక్కలు చెల్లెళ్ళు ఈరోజు ఉజ్వలా గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయా ఫ్రీ కనెక్షన్ ఊళ్ళా తీసుకున్నారు ఈ ఊళ్ళో గ్యాస్ కనెక్షన్లు వచ్చిన ఇంతవరకు గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఇంకా ఉన్నారా గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఉన్నా కూడా ఇప్పటిదాకా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకోలేదో ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద అందరికీ కూడా ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు మరి అవన్నీ కూడా ఆన్లైన్లో చేసుకుంటే వస్తాయి గ్యాస్ కంపెనీ కాదు పోతే మీ ఆధార్ పెడితే ఆన్లైన్ లో అప్లై చేసుకుంటే డైరెక్ట్ గా గ్యాస్ కంపెనీ కాకపోతే ఆ గ్యాస్ కనెక్షన్ మనం తీసుకోవచ్చు ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాం ఎట్లా తీసుకోవాలా ఏం చేయాలనేది ఒక ఈ వారం